వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానం. ఆదికాండము గ్రంథము 4వ అధ్యాయం. ఆదాము తన భార్య అయిన హవ్వతో ఏకమైనప్పుడు ఆమె గర్భవతి అయి కయీను అనేవాణ్ణి కన్నది. అప్పుడు ఆమె, యెహోవా దయచేత నాకు కొడుకు కలిగాడు అంది. తరువాత ఆమె అతని తమ్ముడు హేబేలును కన్నది. హేబేలు గొర్రెల కాపరి అయ్యాడు. కయీను సేద్యగాడయ్యాడు. కొంతకాలానికి కయీను పొలం పంటలో కొంత యెహోవాకు నైవేద్యంగా తెచ్చాడు. హేబేలు కూడా తన మందలో మొదట పుట్టిన వాటిలో నుంచి మంచి వాటిని తెచ్చాడు. యెహోవా హేబేలును అతని అర్పణను అంగీకరించాడు గాని కయీనుని అతని నైవేద్యాన్ని లక్ష్య పెట్టలేదు. అందుచేత కయీనుకు చాలా కోపం వచ్చింది. ముఖం చిన్నబోయింది. యెహోవా కయీనుతో ఇలా అన్నాడు, నీకు కోపం ఎందుకు? నీ ముఖం చిన్నబుచ్చుకోవడం దేనికి? నీవు మంచిది చేస్తే తలెత్తుకోవా? మంచిని చేయలేకపోతే వాకిట పాపం పొంచి ఉంటుంది. నిన్ను మింగివేయాలని దానికి నీ మీద ఆశ ఉంది, కానీ నీవు దాన్ని లోబరుచుకోవాలి. కయీను తన తమ్ముడు హేబేలుతో ఆ విషయం చెప్పాడు. ఆ తరువాత వారిద్దరూ పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడు హేబేలుపై పడి అతన్ని చంపివేశాడు. యెహోవా కయీనుతో, నీ తమ్ముడు హేబేలు ఎక్కడనున్నాడు అని అడిగాడు. కయీను, నాకు తెలీదు, నా తమ్ముడికి నేను కావలివాడనా అన్నాడు. యెహోవా ఇలా అన్నాడు, నీవు చేసినదేమిటి? నీ తమ్ముని రక్తం స్వరమెత్తి నేల నుండి నాకు మొరపెట్టుకుంటూ ఉంది. కనుక నీవు చేతులారా ఒలికించిన నీ తమ్ముని రక్తాన్ని తాగడానికి నోరు తెరిచిన ఈ భూభాగం మీద ఉండకుండా ఇప్పుడు నీవు శాపగ్రస్తుడు అవుతావు. ఇక నుండి నీవు భూమిని సాగు చేసేటప్పుడు అది దాని సారం నీకివ్వదు. నీవు లోకంలో దేశ దిమ్మరివి అవుతావు. కయీను యెహోవాకు ఇలా జవాబిచ్చాడు, నా శిక్ష నేను సహించలేనంత గొప్పది. ఇదిగో ఇప్పుడు నీవు నన్ను ఈ ప్రాంతం నుండి వెళ్ళగొట్టేస్తున్నావు. ఇక నీ ముఖదర్శనం నాకు దొరకదు కూడా. నేను లోకంలో దేశదిమ్మరిని అవుతాను. నేను ఎవరికైనా చిక్కితే నన్ను చంపేస్తారు. అయితే యెహోవా అతనితో, కయీనుని ఎవరైనా చంపితే ఏడంతలు ప్రతీకారం తప్పదు అన్నాడు. ఎవ్వరూ కయీనును చూచి అతన్ని చంపకుండేలా యెహోవా అతనికి ఒక గుర్తు వేశాడు. కయీను యెహోవా సముఖము నుండి ప్రయాణమైపోయి నోదు అనే ప్రాంతంలో నివసించాడు. అది ఏదెనుకు తూర్పు దిక్కున ఉంది. కయీను తన భార్యతో ఏకమైనప్పుడు ఆమె గర్భవతి అయ్యి హానోకును కన్నది. అప్పుడు కయీను ఒక ఊరు నిర్మిస్తూ ఉన్నాడు. దానికి తన కొడుకు పేరును పెట్టి హానోకు అనే పేరును పెట్టాడు. హానోకుకు జన్మించాడు. ఈరాదుకు మహూయాయేలు జన్మించాడు. మహూయాయేలుకు మతూషాయేలు జన్మించాడు. మతూషాయేలుకు లెమెకు జన్మించాడు. లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లాడాడు. వాళ్ళలో ఒక ఆమె పేరు ఆదా, ఇంకొక ఆమె పేరు సిల్లా. ఆదా యాబాలును కన్నది.
పశువులు కలిగి గుడారాల్లో కాపురమున్న వారికి యాబాలు ఆది పురుషుడు. అతని తమ్ముడు యూబాలు. అతడు వేణువు తంతివాద్యాలు వాయించేవారికి ఆది పురుషుడు. సిల్లాకు కూడా సంతానం కలిగింది. తుబాలు కయీను. అతడు అన్ని విధాల పదును గల ఇత్తడి ఇనుప పనిముట్లను చేసేవాడు. తుబాలు కయీను తోబుట్టువు నయమ. లెమెక్కు తన భార్యలతో ఇలా అన్నాడు: ఆదా, సిల్లా, నేను చెప్పేది వినండి. నా భార్యలారా, నా మాటను ఆలకించండి. నన్ను గాయపరిచినందుకు ఒక మనిషిని చంపాను. అవును, నన్ను కొట్టినందుకు ఒక మనుషుణ్ణి హతమార్చాను. కయీను విషయంలో ప్రతీకారం ఏడంతలుగా కలిగితే లెమెక్కు విషయం 70 ఏడంతలుగా కలుగుతుంది. ఆదాముకు తన భార్య వల్ల మరో కొడుకు జన్మించాడు. ఆమె కయీను హేబెలును చంపినందుచేత దేవుడు అతనిని బదులుగా నాకు మరో సంతానాన్ని ప్రసాదించాడు అనుకొని అతనికి షేతు అనే పేరు పెట్టింది. షేతుకు కూడా ఒక కొడుకు జన్మించాడు. అతనికి ఏనోషు అనే పేరు పెట్టాడు. అప్పుడు మనుషులు యెహోవా పేరట ప్రార్థించడం మొదలుపెట్టారు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.